అత్తిలి వాసులకు శ్రీ వల్లిదేవ సేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్య దైవం. చాలా కాలం కిందట ఇక్కడ చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్లడం రావడం చాలా మంది చూసేవాళ్ళు. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావన కలగడం వలన ఎవరు కూడా దానికి హాని తలపెట్టలేదు. కాలక్రమంలో చెరువులో నీరు పెరగడం వలన ఆ పుట్ట కరిగిపోయింది.
ఆ పాము విషయాన్ని కూడా అంతా మరచిపోయారు. కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించిన మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి సుందర మనోహర విగ్రహం బయటపడిందని చెబుతారు. ఈ విగ్రహం సుమారు 2 అడుగుల ఎత్తుతో స్పష్ట ఆకృతితో తేజరిల్లుతుంటాడు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. అది స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ఆరంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఉండటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతుంటారు. అత్తిలి షష్ఠి అంటే ప్రతి యాత్రికుడికి ప్రీతి. ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు.
ఓం మాంగళ్య వల్లీదేవ సర్వలోక ప్రజామే సర్వలోక ప్రజామే ఇహ జన్మని జన్మక్రే విచిత్రాది గౌడ మలయాళ సింహళ పంచమ్యాం దాతరః దాతరస్తు.